Hi friends, this video sponsored by Buymote E-Shopping app. Buymote E-Shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Click on Buymote E-Shopping.
Hi friends, ఈరోజు మనము సొరకాయ చట్నీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. మొదటగా నేను ఇక్కడ ఒక సొరకాయ ముక్క తీసుకున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీలు, నాలుగు చిన్నులపాయ రెమ్మలు, ఒక టూ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, మన రుచికి సరిపడని కారానికి సరిపడని పచ్చిమిరపకాయలు, రెండు టమాటా. ఇవండి. దీని తయారీ విధానంలోకి వెళ్దాం, చూద్దామండి. తయారీ విధానం చూద్దామండి. మొదటగా పాన్ తీసుకున్నాను. దీంట్లో టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నామండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాం. కొంచెం ఆయిల్ కాగినాక దీంట్లో మొదటగా పల్లీలు వేసుకుంటున్నామండి. పల్లీలు వేసుకున్నాం. తర్వాత దీంట్లో పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందామండి.
ఇట్లా ఒక ప్లేట్లోకి ఇవి ట్రాన్స్ఫర్ చేసుకున్నామండి. చేసుకున్న తర్వాత ఇదే కడాయిలో మనము ఇప్పుడు సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇవి వేపుదామండి. మొదటగా సొరకాయ ముక్కలు వేసుకుందామండి. సొరకాయ ముక్కలు దీంట్లో కొంచెం ఒక పించ పసుపు వేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచి మగ్గనిస్తే దీంట్లో నుంచి వాటర్ వస్తాయండి. చూద్దాం, ఇప్పుడు చూద్దామండి ఏ విధంగా మగ్గిన ముక్కలు చూద్దాం. ఇప్పుడు ఇట్లా మంచిగా కలర్, మంచి కలర్ వచ్చిందండి. ఈ ముక్కల్లో ఇప్పుడు ఇక మనం దీంట్లోకి మనం కొత్తిమీర యాడ్ చేద్దామండి. కొత్తిమీర, చింతపండు, తర్వాత జీలకర్ర, ధనియాలు, ఇవన్నీ వేసి తిప్పుదామండి. ఒక ఐదు నిమిషాల పాటు ఈ మగ్గనిచ్చేసి దించేయాలండి. ఇప్పుడు మనం మిర్చి, పచ్చిమిర్చి, పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదండి, అవి ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. వేసుకుని మొదటగా దీన్ని పేస్ట్ తయారు చేసుకున్నాం అండి, పొడిలాగా తయారు చేసుకున్నాం.
ఇట్లా గ్రైండ్ చేసిన తర్వాత ఈ గ్రైండ్లో ఇప్పుడు మనం సొరకాయ ఇవన్నీ ఫ్రై చేసి వేపు వేపు పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని దీంట్లోకి యాడ్ చేసుకున్నామండి. యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ మిక్సీ తిప్పుకున్నట్లయితే చట్నీ రెడీ అయిపోతుంది. చూద్దాం.